హోదా వర్సెస్ జ్ఞానము. ఒక కారు తయారీ కంపెనీ యజమాని తన కంపెనీలోని ఒక ఇంజనీరుకు ఒక మంచి కారును డిజైన్ చేసి తయారు చేయమని ఒక పని అప్పజెప్పాడు. ఆ ఇంజనీరు ఒక అద్భుతమైన కారును తయారు చేసి సిద్ధంగా ఉంచి యజమానికి కబురు పెట్టాడు.
హెడ్ ఫోన్స్ ఉంటే దగ్గర వస్తాయి అనుకుంటున్నాను దీనికి. హెడ్ ఫోన్స్ లేకపోతేనే హెడ్ హెడ్ ఫోన్స్ లేకపోతేనే వస్తున్నాయి. హెడ్ ఫోన్స్ ఉంటేనే
యజమాని వచ్చి ఆ కారును చూసి ఆశ్చర్యానందాలను వ్యక్తం చేయడంతో పాటు అతని పనితనాన్ని చాలా మెచ్చుకున్నాడు.
అవును, వాడెందుకు కొట్టకుండా వస్తున్నాయి.
ఆ కారును కంపెనీ తయారు ప్రదేశం నుండి షోరూంకి తీసుకొద్దామని చూసేసరికి ప్రవేశద్వారం కన్నా కారు ఒక్క అంగుళం ఎత్తుగా ఉంది.
వాడికి యూజ్ అయ్యా. ఉమ్.
కారును తయారు చేసే ముందు ఈ విషయం గమనించలేకపోయినందుకు ఇంజనీరు లోలోపల చింతించి తయారీ ప్రాంతం నుంచి వెలుపలకి కారును ఎలా తీసుకోవాలో ఆ యజమానితో కలిసి ఆలోచించసాగాడు.
ఎప్పుడు వరంగల్ ఎప్పుడు ఉహు.
అక్కడే ఉన్న పెయింటర్ కారును అలాగే బయటకు తీసుకువద్దాం, కారు టాపు పైన కొన్ని గీతలు నొక్కులు పడితే తర్వాత సెట్ చేసుకోవచ్చు అని సలహా ఇచ్చాడు.
ఉమ్.
ప్రవేశద్వారం పగులగొట్టే కారు బయటకు తీసుకువద్దాం, తర్వాత ద్వారాన్ని రిపేరు చేయిద్దాం అని అసెంబ్లింగ్ అసిస్టెంటు ఆ ఇంజనీరుకు సలహా ఇచ్చాడు.
ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది కదా, చివరికి పోసావు.
ఈ రెండు సలహాలు విని యజమాని కన్విన్స్ కాలేకపోయాడు.
లేట్ లేట్ ఏంటి వీళ్ళందరూ ఎంతమంది ఎనిమిస్?
ఎందుకంటే అలా కారుకు నొక్కులు గీతలు పడటం కానీ ద్వారాన్ని పగులగొట్టడం కానీ మంచి శకునంగా అతడు భావించలేకపోయాడు.
ఈ చివరికి ఎవరు రాలేదు.
జరుగుతున్న విషయమంతా చూస్తున్న అక్కడే ఉన్న వాచ్మెన్ భయభయంగా సందేహిస్తూనే తన మనసులోని ఐడియా చెప్పాలని ఒక చిన్న సలహా సార్ అన్నాడు. అక్కడున్న వాళ్ళు నిపుణులే ఇవ్వలేని సలహాని వాచ్మెన్ ఏమిస్తాడా అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగా ఆ వాచ్మెన్ ఇలా అన్నాడు, కారును బయటకు తీసుకురావటం చాలా ఈజీ సార్.
ఆ,
కారు ద్వారం కన్నా ఒక ఇంచ ఎత్తు ఉంది కదా సార్. కారు టైర్లలోని గాలి కొంత తీసేసి బయటకు తెచ్చి తిరిగి కారు టైర్లలో గాలి నింపితే సరి అన్నాడు. వాచ్మెన్ సలహా విని అతన్ని అభినందిస్తూ అక్కడున్న ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టసాగారు.
నేను నేను కొట్టా బ్రో.
కాబట్టి కేవలం నిపుణుల అభిప్రాయం తీసుకుని మాత్రమే సమస్యలను విశ్లేషించవద్దు.
ఏం శ్రీకాంత్, ఈసారి గట్టిగా ఉన్నావు అయితే.
ఒక్కోసారి చదువుకోని తాతనో నాయనమ్మనో అమ్మమ్మనో వంటి తాము సామాన్యంగా భావించే వ్యక్తులు కూడా ఎంతో కష్టమని భావించిన సమస్యను అతి సులభంగా పరిష్కరించవచ్చు. ఈ కథలో నేర్చుకోవాల్సిన మరో నీతి కూడా ఉంది. మిత్రులతోనో బంధువులతోనో గొడవ వల్లనో మరే కారణం వల్లనో అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు ఈ కథలోని కారులా మనం ఎత్తుగా ఉన్నతంగా అనుకొని వారి ఇంటి ప్రవేశ ద్వారం చిన్నగా ప్రవేశించలేని దానిలా కనిపిస్తుంది.
బ్రో నీ దగ్గర ఒకడు ఉన్నాడు బ్రో, నన్ను చంపి పైన ఉన్నట్టున్నాడు.
అప్పుడు ఈ కథలోని వాచ్మెన్ సలహా పాటించాలి.
అరే కొట్టు బ్రో, బ్రో బ్రో రా బ్రో. బ్రో ఈడు రివైవ్ వేస్తున్నాడు, రివైవ్ వేస్తున్నాడు ఈడు. తొందరరా తొందరరా తొందరరా.
కొంత గాలి, ఈగో తీసివేసి తగ్గి ఉండాలి.
సూపర్. పట్టుకో నన్ను పట్టుకో నన్ను పట్టుకో తొందరగా పట్టుకో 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 పట్టుకో.
ఎత్తును అంటే ప్రవర్తనను అడ్జస్ట్ చేసుకోవాలి.
సూపర్ బ్రో.
నిజానికి మనమందరం ఆనంద స్వరూపమైన ఆత్మ గలవారము. కానీ అనవసరమైనవి జమ చేస్తూ ఉంటే అశాంతితో బరువెక్కిపోతాము.
ఈ చెత్తనంతా తొలగించుకుంటున్న కొద్దీ ఆనందంతో తేలికైపోతాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
అరే ఇంకెవరు పెట్టుకొచ్చాడు వర్క్.
ఓం నమః శివాయ.